ఓకే, ఇక తెలంగాణను ఏపీని కలుపుతూ, అంటే ముఖ్యంగా తెలంగాణ ఫ్యూచర్ సిటీ నుంచి ఏపీలో ఉన్నటువంటి మరి అమరావతిని కలుపుతూ బందర్ పోర్ట్ వరకు నిర్మిస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. దాంతోపాటు సెంట్రల్ కూడా దీంట్లో పాలు పంచుకోబోతుంది. దాదాపు అంటే ఒక ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది ఒక రూట్ మ్యాప్ కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. మరి ఏ ఏ ఊర్ల నుంచి పోతుంది ఏంటి అనే దాని మీద ఇక్కడ ఈ పేపర్ వాళ్ళు అయితే రాశారు. ఇక్కడ చూడొచ్చు, ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్ట్ వరకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే. ఈ ఎక్స్ప్రెస్ హైవేలు చాలా తక్కువ ఉన్నాయి దేశంలో, ఒక నాలుగైదు మాత్రమే ఉంటాయి. మరి ఇప్పుడు తెలంగాణ ఏపీకి కూడా ఎక్స్ప్రెస్ హైవే రాబోతుంది. అది చాలా చాలా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. అంటే ఆ రోడ్డు నిర్మాణం అదంతా కూడా చాలా పకడ్బందీగా చేస్తారు, చాలా ఎక్కువ నాణ్యత్వం చేస్తారు, ఎక్కడ మలుపులు అవి ఇవి లేకుండా చాలా స్ట్రైట్గా ఉండేటట్టు కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఇక్కడ ఎక్కడెక్కడ రూట్లో వెళ్తుంది అనేది ఇక్కడ అయితే ఇచ్చారు. మొత్తం తెలంగాణలో రెండు జిల్లాల్లో వెళ్తుందంట. మరి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కడెక్కడ నుంచి అయితే వెళ్ళిందో అక్కడ మళ్ళీ రియల్ భూమి వచ్చినట్టే మనకు. ఎందుకంటే ఇక ఆల్రెడీ మనం చూస్తున్నాం ఈ రీజనల్ రింగ్ రోడ్ వేస్తున్నారు. ఈ రీజనల్ రింగ్ రోడ్ చుట్టుముట్టు కూడా భూముల రేట్లు పెరిగే అవకాశం ఉంది ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో. ఇప్పుడు ఈ ఎక్స్ప్రెస్ హైవే ఈ ఎక్కడైతే ఫ్యూచర్ సిటీ నుంచి ఇక్కడ అమరావతి వరకు వెళ్తుందో, అమరావతి తర్వాత అక్కడ నుంచి బందర్ పోర్ట్ వరకు ఏదైతే వెళ్తుందో ఈ రూట్ కూడా చాలా ఫ్యూచర్ లో బాగా డెవలప్మెంట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరి అవి ఎక్కడెక్కడ నుంచి పోతుంది ఏంది అనేది ఒకసారి మనం అయితే ఇక్కడ చూద్దాం. ప్రాథమికంగా అలైన్మెంట్ కూడా రూపొందించారట. ఇక డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం ఇంకా కన్సల్టెన్సీ నియమిస్తే వాళ్ళు కూడా ఒక మూడు నాలుగు నెలల్లో దీన్ని ఫైనల్ చేస్తారట. ఇప్పుడు దాదాపు ఇక్కడ నుంచే పోవచ్చు, కొన్ని చేంజెస్ ఉండొచ్చు, కొంచెం ఇటు అటు మారే అవకాశం అయితే ఉంది. మరి డిసెంబర్ వరకు ఈ పూర్తి అలైన్మెంట్ వస్తుందంట. ఈ పన్నెండు వరుసల హైవే పన్నెండు లెవెన్ ట్వెల్వ్ అంటే ఇక ఇక్కడ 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 ఆరు అక్కడ ఆరు లైన్లు ఉండే విధంగా దీన్ని అయితే డెవలప్ చేస్తున్నారట. ఫస్ట్ ఫోర్ ప్లస్ ఫోర్ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత దశల వారీగా దీన్ని డెవలప్ చేస్తారని కూడా మనకైతే చెప్తూ ఉన్నారు. ఇక ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్ట్ వరకు ప్రతిపాదిస్తున్నటువంటి పన్నెండు వరుసల twelve lines green field highway alignment అయితే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిందట. ఈ ప్రతిపాదిత మార్గం అయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఐదు జిల్లాలు వంద గ్రామాల మీదుగా అయితే వెళ్తుందట. మరి గ్రామాలు ఏంటి, ఇవి ఎక్కడ అనేది మనం అయితే ఇక్కడ చూద్దాం. మనం ఈ అలైన్మెంట్కు ఈ డిపిఆర్ రూపకల్పన బాధ్యతలను కన్సల్టెన్సీకి అయితే నియమిస్తారంట. ఇది ఎందుకంటే నేషనల్ హైవే వాళ్ళే అంటే సెంట్రల్ అయితే నియమిస్తుంది కాబట్టి సెంట్రల్ ప్రాజెక్టులు చాలా ఫాస్ట్గా అయ్యే అవకాశం ఉంది. వీళ్ళు ఇప్పుడు ఈ డిపిఆర్ ఇవన్నీ కంప్లీట్ అయితే నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లోనే ఇది అందుబాటులోకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా మచిలీపట్నం దగ్గర ఉన్నటువంటి బందరు పోర్టు వరకు ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అయితే చేస్తారట. ఇక్కడ ఇది ఏ ఏ గ్రామాలు ఏంటి అనేది ఒకసారి చూస్తే ఇక తెలంగాణలో నలభై గ్రామాలు ఉన్నాయట. నలభై గ్రామాల మీదుగా ఈ ఎక్స్ప్రెస్ హైవే పోతుంది. ఏపీలో మొత్తం అరవై గ్రామాలు, తెలంగాణలోనేమో రెండు జిల్లాలు అంటే ఏపీలో మూడు జిల్లాలు, మొత్తం ఐదు జిల్లాల్లోని వంద గ్రామాల మీదుగా ఈ తెలంగాణ ఏపీ కలిసి ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అయితే పోతుందట. మరి తెలంగాణలో ఎక్కడెక్కడ పోతుంది, ఏపీలో ఎక్కడెక్కడ పోతుంది అనేది మనం అయితే చూద్దాం.
ఎందుకంటే అది ఫ్యూచర్లో చాలా అక్కడ భూమి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ ఏరియాలో ఎవరైతే పొలాలు ఉన్నాయో వాళ్ళు కూడా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. నిజంగా ఇప్పుడు ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పోయేటువంటి ఎక్కడెక్కడైతే పోతుందో వాళ్ళంతా కూడా ఇప్పుడు అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో చాలా అద్భుతమైన డెవలప్మెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మనం చూసినాం గతంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చినప్పుడు ఎట్లా వచ్చింది, తర్వాత అవుటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఆ ఏరియాలు ఎట్లా అయిపోయినాయి మనం చూసినాం. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పరిధిలో కూడా రీజనల్ రింగ్ రోడ్ కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఎక్స్ప్రెస్ హైవే మాత్రం చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఎవరైనా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు ఈ ప్లేస్లు ఆలోచించవచ్చు మనం ఖచ్చితంగా. ఎందుకంటే ఆ తర్వాత రోడ్లు ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అయితే అక్కడ ఇంకా మౌలిక వసతులు ఇంకెంత అయితే అనే దాన్ని బట్టి అక్కడ రేట్లు పెరగవచ్చు. కాకుంటే ఇది కొంచెం ఇంపార్టెంట్ హైవేనే ఇదైతే మరి ఇక్కడ మనం అయితే చూడొచ్చు. ఒకసారి చూద్దాం. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, దీని రూట్ మ్యాప్ అయితే వీళ్ళు ఇచ్చారు. ఒకసారి మనం అయితే ఈ రూట్ మ్యాప్ మనం చూడొచ్చు. ఇక్కడ ఈ ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్ట్ వరకు ఇదైతే వెళ్తుందంట. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పొడవు ఎంత అంటే రెండు వందల తొంభై ఎనిమిది అనుకోండి, ఇక రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు అంట. ఈ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకేమో రెండు వందల పన్నెండు కిలోమీటర్లు అవుతుంది. ఆ తర్వాత అమరావతి నుంచి ఆ తర్వాత ఇది ఒక తొంభై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అంట. ఇక తెలంగాణ సరిహద్దు నుంచి బందర్ పోర్ట్ వరకు నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు, అమరావతి నుంచి బందర్ పోర్ట్. ఇది సింపుల్. ఇక్కడ ఫ్యూచర్ మొత్తం ఈ ఫ్యూ ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఇక్కడ చూస్తే నూట పద్దెనిమిది కిలోమీటర్లు ఏమో తెలంగాణలో ఉంటుంది, నూట డెబ్బై తొమ్మిది నుంచి నూట ఎనభై కిలోమీటర్లు ఏమో ఏపీలో ఉండబోతుందట ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ వీళ్ళు ఇచ్చిర్రు. ఇక్కడ మీర్ఖాన్ పేట అనేది ఉంటుంది ఒక ఊరు. ఇక్కడ ఈ మీర్ఖాన్ ఈ ఫ్యూచర్ సిటీ అక్కనే కదా డెవలప్ చేసేది. ఆ మీర్ఖాన్ పేట నుంచి ఇక్కడ యాచారం, ఈ రంగారెడ్డి జిల్లా యాచారము, ఇక మాలు, ఈ మాల్ అంటే నల్గొండ జిల్లాకు వస్తుందేమో. ఇటు నుంచి ఇక్కడ మర్రిగూడ, గుర్రంపోడు, ఇవి ఇక్కడ చూడొచ్చు. ఈ హలియా ఇదంతా కూడా మన తెలంగాణ కిందికి వస్తుంది. ఈ తర్వాత ఇక్కడ అడవి దేవులపల్లి వరకు తెలంగాణ కిందికి వస్తుంది. ఆ తర్వాత ఏపీ కిందికి అయితే వస్తుంది. అంటే మొత్తం స్ట్రైట్గా ఉండే విధంగా మనం సింపుల్గా చూసినాం కదా. ఇక్కడ మనం ఇక్కడ చూస్తే ఇగో ఇది ఎక్కడ మలుపులు లేకుండా ఉంటుంది చూడండి ఎక్స్ప్రెస్ హైవే. మామూలుగా మన రోడ్లు ఎట్లుంటాయి, ఇట్లా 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 పోతుంటాయి కదా. ఇగో చూడండి ఎంత స్ట్రైట్గా ఉందో. ఇట్లా స్ట్రైట్గా పోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఇంధనం పొదుపు అవుతుంది, మలుపులు ఉండవు, చాలా ఫాస్ట్గా కూడా తక్కువ దూరం తక్కువ అవుతుంది, అన్ని అన్ని రకాలుగా కూడా సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి ఇట్లా ఇది స్ట్రైట్గా వెళ్ళే విధంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఒక నలభై గ్రామాలేమో తెలంగాణలో, అరవై గ్రామాలేమో ఏపీలో ఉన్నాయట. ఇక మనం ఒకసారి తెలంగాణలో ఏ ఏ గ్రామాలు ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఏపీ అనేది అక్కడ చూడొచ్చు. ఇక తెలంగాణ వరకు అయితే మనం చూద్దాం. ఇక తెలంగాణలో మొత్తం నలభై గ్రామాలు ఈ ప్రాథమిక అలైన్మెంట్ ప్రకారం నలభై గ్రామాల మీదుగా ఇదైతే వెళ్తుందట. ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇక్కడ ఫస్ట్ మీర్ఖాన్పేట దగ్గర స్టార్ట్ అవుతుంది ఫ్యూచర్ సిటీ. మన సీఎం మన ఫౌండేషన్ స్టోన్ అది వేసింది కూడా మీర్ఖాన్పేటలోనే వేసిండు. ఆల్రెడీ మీర్ఖాన్పేట వరకు outer ring road to Meerkhanpet నుంచి ఆమన్గల్ వరకు కూడా ఒక హైవే కూడా ఆల్రెడీ మన శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఇక్కడ చూస్తే ఈ మీర్ఖాన్పేట అంట, మీర్ఖాన్పేట నుంచి తాడిపర్తి, అక్కడ నుంచి సింగారము, నందివనపర్తి, నక్కెర్త, మేడిపల్లి, యాచారం, మల్కీజ్గూడ, మొండిగౌరెల్లి, తక్కలపల్లి, చింతపట్ల, తుమ్మలోనిగూడ, నల్లవెల్లి, మాలు, మంతన్ గౌరెల్లి ఇవన్నీ కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఊర్లు. ఈ ఊర్ల మీదుగా మరి ఇదైతే వెళ్తుందట. చూసుకోండి ఎవరైనా మీ ఊర్లు ఉన్నాయా లేవా అనేది ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా చాలా ఊర్లు ఉన్నాయి. ఇక తమ్మాడపల్లి, అజిలాపూరు. ఈ అజిలాపూర్లో మంచి వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఎవరైనా చూస్తే చూసిండేమో చాలా బాగుంటుంది. ఆ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇక ఏరుగండ్లపల్లి, కొండూరు, మర్రిగూడ, రామరెడ్డిపల్లి, వట్టిపల్లి, లింగోటం, భీమనపల్లి, దామర, చిట్టంపహాడు, నాంపల్లి, మహమ్మదాపురం, ఊట్లపల్లి, తేనపల్లి, గుర్రంపోడు, చేపూరు, మోసంగి, తెప్పలమడుగు, హలియా, మాచర్ల, కొంపల్లి, బోయగూడెం, రాజవరం, అడవిదేవులపల్లి ఈ ఊర్లలో ఉమ్మడి నల్గొండ జిల్లా ఈ రోడ్ అయితే వెళ్తుందంట. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఈ రూట్ నుంచి మరి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అనేది వెళ్ళబోతుంది. ఇక తర్వాత ఈ ఏపీలో ఈ అరవై ఊర్లు అయితే ఉన్నాయి. ఇక చాలా ఊర్లు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఏపీలో చూస్తే మనకు కల్లేపల్లి దగ్గర అక్కడ ఎంటర్ అవుతుంది. ఇక తర్వాత అమరావతి కూడా వస్తుంది మధ్యలో. ఈ అమరావతి మీదుగా చివరిగా ఎక్కడ పోతుంది అంటే ఇక పెడన, మచిలీపట్నం వరకు అయితే ఇది వెళ్తుందట. ఏపీ పక్కాగా అలైన్మెంట్ ఉన్నప్పటికీ ఇంకా ఏపీ అభిప్రాయం తెలిపలేదంట. ఏపీ అంటే తెలంగాణలో కన్ఫర్మ్ అయినా అంటే ఈ ఊర్ల మీదుగా అవుతుందని ఏపీలో ఇవి ప్రతిపాదిక గ్రామాలు. ఇక ఏపీ ప్రభుత్వం ఇంకేమైనా మార్పులు చేర్పులు చేసి డిపిఆర్ ఫైనల్ అయిన తర్వాత మ్యాక్సిమం ఇట్లే ఇక స్ట్రైట్గా ఉండే విధంగానే అవుతుంది. మళ్ళీ ఇదే అవుటర్ రింగ్ రోడ్ తిరిగినా ఇట్లా పోయి ఇట్లా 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 అయితే రాదు, స్ట్రైట్గా ఉంటుంది. ఇదైతే కన్ఫర్మ్. ఈ స్ట్రైట్గా ఉండే కొంచెం కొంచెం ఏమైనా మలుపులు ఉండొచ్చు. ఇక్కడ ఉంది కదా ఏదో లైట్గా, అంటే అటవీ అటవీ మార్గాలు ఉండొచ్చు, ఇంకేమైనా గుట్టలు కొండలు అవి ఉన్న దగ్గర కొంచెం మలుపుతూ ఉంటారు. సరే, ఓవరాల్గా చూస్తే ఇవి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు అవి. దాని మీదుగా అయితే ఇప్పుడు ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అయితే వెళ్ళ వెళ్ళబోతుంది. బహుశా నేను అనుకుంటా ఇక ఈ రేవంత్ రెడ్డి సర్కార్ దిగిపోయే వరకు, అంటే ఇవాళ టర్మ్ అయిపోయే వరకు, ఈ ఫస్ట్ టర్మ్ అయిపోయే వరకు ఇది గాడిన పడే అవకాశం ఉంది. అప్పటికి వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా వీళ్ళు ఫాస్ట్గా వేస్తే కంప్లీట్ కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంకో త్రీ ఇయర్స్ ఉంది కాబట్టి ఈ త్రీ ఇయర్స్లో వీళ్ళు యుద్ధ ప్రాతిపదికన వేస్తే అది కంప్లీట్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. చూద్దాం మరి. సరే, స్టార్ట్ అయిందంటే ఇది సెంట్రల్ ప్రాజెక్ట్ కాబట్టి ఇక ఎవరు వచ్చినా కానీ దీన్ని ఆపే పరిస్థితి అయితే ఉండదు. అది ఖచ్చితంగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అయితే. ఇవి ఇదైతే మనకు అమరావతి, విజయవాడ కూడా చాలా దగ్గర అవుతుందట. ఇక అది నెక్స్ట్ అంటే గేమ్ చేంజర్ కూడా కాబోతుంది తెలంగాణ ఏపీలో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే. కాబట్టి ఇది ఇంత ఇంపార్టెంట్ ఇది.